వాడు ఎక్కడ ఉన్నా వాడు మా బిడ్డ కాబట్టి మా మనసుల్లో నుంచి వాడి స్థానం ఎక్కడికి చెరిగిపోదమ్మా. ఇప్పుడు మేము ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాము. జాగ్రత్తగా వెళ్ళి రండమ్మా అని కోటేశ్వరరావు శరణ్యకు చెప్తూ ఉంటాడు. జాగ్రత్తమ్మా అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య తన లగేజ్ తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక శరణ్య వెనకే దర్శన్ కూడా వెళ్తూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరు వెనక కుటుంబ సభ్యులంతా కూడా వెళ్తూ ఉంటారు. సడన్గా ఆనంద భైరవి ఇంటి ముందు ఒక జీబు వచ్చి ఆగుతుంది. అందరూ కూడా షాకింగ్గా జీబు వైపు చూస్తూ ఉంటే పోలీసులు దిగి ఆనంద భైరవి ఇంట్లోకి వస్తారు. ఏం దర్శన్ గారు బాగున్నారా, ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. శరణ్య నేను వేరు కాపురం పెడుతున్నాము, అది కూడా మీకు చెప్పి వెళ్ళాలా అని దర్శన్ పోలీస్ వాళ్ళను అడుగుతూ ఉంటాడు. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, కానీ శరణ్య బాధ్యత మీదేనని మీరు ఒక నోట్ రాసి ఇవ్వాలి అని పోలీస్ వాళ్ళు దర్శన్కి చెప్తూ ఉంటారు. తను నా భార్య కాబట్టి నాతో వస్తుంది, మీకు నేనెందుకు రాసివ్వాలి అని దర్శన్ ఎస్ఐని అడుగుతూ ఉంటాడు. అదే ఈ నోట్లో రాసివ్వండి, మొన్న కూడా హనీమూన్ పేరుతో ఆవిడను బయటికి తీసుకెళ్లారు, ఆవిడ కనపడకపోయినా కూడా ఏం పట్టనట్టు ఇంటికి వచ్చేశారు అని చెప్పి ఎస్ఐ అంటాడు. నీ మీద మాకు అస్సలు నమ్మకం లేదు, నువ్వు అస్సలు రెస్పాన్సిబుల్ హస్బెండ్వే కాదు, నిన్ను నమ్మి తను నీతో వస్తుందంటే తనకు ప్రాణహానే అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. అయితే ఏంటి ఇప్పుడు మీకు ఒక గన్నిచ్చి ఆ ఇంటికి ఈ వేడుకు సెక్యూరిటీగా మిమ్మల్ని పెట్టమంటారా ఏంటి అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. మేము అంత ఖాళీగా లేంలే, కానీ ఈ నోటు మీద మీరు సంతకం చేయండి అంతే చాలు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇదెక్క ట్విస్ట్ రా బాబు, సరే నేను అక్కడికి తీసుకెళ్ళి సరే నేను టార్చర్ చేసి పుట్టింటికి పంపించడమే కదా మా కాన్సెప్టు అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత షమీరా దర్శన్లకు పెళ్లి చేయటం అంతే కదా అని చెప్పి అనన్య తనలో తానే అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ సమయంలో ఆనంద భైరవి రోహిత్ ఇద్దరు కూడా ఒకరి మొహం ఒకరు చూసుకొని నవ్వుకుంటూ ఉంటారు. ఇక జరిగిందంతా కూడా ఆనంద భైరవి రోహిత్ గుర్తు చేసుకుంటూ ఉంటారు. దర్శన్ని ఎలాగైనా ఇంట్లో నుంచి బయటకు పంపించొద్దు అని రోహిత్ ఆనంద భైరవిని అడగటానికి వెళ్తాడు. అప్పుడు ఆనంద భైరవి జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. రోహిత్, దర్శన్ నాకు రేపటి వరకు టైం ఇచ్చాడు కదా, ఈలోగా నువ్వు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చిరా ఆనంద భైరవి అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. పోలీస్ కంప్లైంటా, ఎవరి మీద పిన్ని అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. దర్శన్ మీద అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. దర్శన్ మీద పోలీస్ కంప్లైంటా, ఏమని అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. సరే నేను ఇంట్లో నుంచి దర్శన్ బయటికి తీసుకెళ్లాలనుకుంటున్నాడు కదా, శరణ్య సేఫ్టీగా ఉండాలంటే దర్శన్పై మనం కంప్లైంట్ ఇవ్వాలి కదా అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అంటే దర్శన్ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళటం మీకు ఇష్టమేనా పిన్ని అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. మధ్యలో బ్రేక్ వేయటం ఇబ్బంది, అలా అని చెప్పి బ్రేక్ వేయకుండా ఉండలేం కదా, అందుకే దర్శన్ దారి తప్పాడు, దారిలో పెట్టడం కోసం సడన్గా బ్రేక్ వేస్తున్నా అనుకోవడమే రోహిత్ అని ఆనంద భైరవి రోహిత్కి చెప్తూ ఉంటుంది. సరే పిన్ని, నువ్వు చెప్పిన విధంగానే పోలీస్ కంప్లైంట్ ఇచ్చొస్తాను అని రోహిత్ చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా పోలీస్ వాళ్ళు వచ్చిన తర్వాత ఆనంద భైరవి రోహిత్ గుర్తు చేసుకుంటూ ఉంటారు.
ఇక దర్శన్ పోలీసు వాళ్ళు తీసుకొచ్చిన నోట్ తీసుకొని సంతకం పెడుతూ ఉంటాడు. ఇక ఆనంద భైరవి శరణ్యను చూసి నేనున్నాను, నేను చూసుకుంటాను అని చెప్పి సైగ చేస్తూ ఉంటుంది. అమ్మయ్య, మొత్తానికి ఒక పని అయిపోయింది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మీ, నువ్వు ఏదనుకున్నా అది చేసేస్తావు అమ్మీ, నువ్వు కొంపలు కూల్చటంలో నన్ను మించిపోయావు అని కాంచన అనన్యతో చెప్తూ ఉంటుంది. చూడండి మిస్టర్, మీరు సంతకం చేశారు, శరణ్య కొంచెం డిస్టర్బ్ అయినా కూడా మీరే బాధ్యులు. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. నేను చట్టానికి అసలే కట్టు బానిసను. Be careful, enjoy your family life అని ఎస్ఐ దర్శన్కి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏది ఏమైనా శరణ్య దర్శన్ పెట్టే టార్చర్ తట్టుకోలేక పుట్టింటికి వెళ్ళిపోతుంది. దర్శన్ షమీర మెడలో తాళి కడతాడు. అంతేకాదు దర్శన్ పోలీస్ స్టేషన్లో కూర్చుంటాడు. నేను అనుకున్నది జరుగుతుంది అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక దర్శన్ కోపంగా శరణ్య వైపు చూసి పద వెళ్దాం అని చెప్పి సైగ చేస్తూ ఉంటాడు. ఇక శరణ్య దర్శన్ వెళ్తూ ఉంటే కుటుంబ సభ్యులంతా కలిసి శరణ్య దర్శన్ను సాగనంపి వస్తారు. ఇక ఆనంద భైరవి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ సమయంలో అనన్య ఆనంద భైరవిని చూసి ఆనందం ఆనందమాయే అని చెప్పి పాట పాడుకుంటూ ఆనంద భైరవి దగ్గరకు వస్తుంది. ఏంటత్తయ్య గారు, అప్పుడే ఈ ఆనంద నిలయానికి బీటలు వారినట్టు అనిపిస్తుందా అని అనన్య ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది. మీకు భయం పట్టుకున్నట్టుంది అత్తయ్య గారు, ఇది కదా చేస్తాను అన్నది. ఈ భయాన్ని అలానే గుర్తు పెట్టుకోండి అత్తయ్య గారు, అంతేకాదు అలవాటు చేసుకోండి. మీ చిన్న కొడుకుతో మొదలైన వేరు కాపురాల వేట మిగిలిన ఫ్యామిలీలన్నీ కూడా చేస్తాయి. అందరూ కూడా పావురాల్లాగా ఈ గూటి నుంచి అలా అలా ఎగిరిపోతారు. ఈ ఉమ్మడి కుటుంబం కాస్త ఏక కుటుంబంగా మారిపోతుంది. ఇప్పటికైనా ఈ అనన్య అంటే ఏంటో అర్థమైందా అత్తయ్య గారు అని అనన్య ఆనంద భైరవి ముఖంలో ముఖం పెట్టి అడుగుతూ ఉంటుంది. ఆనంద భైరవి నవ్వుతూ ఉంటుంది. బోధపడటమా నీ బొంద పడటమా, కాపురాలు పావురాలు పయనాలు పిల్ల పిచ్చుక అని ఆనంద భైరవి అంటూ ఉంటే గుండె పట్టుకొని గుక్క పట్టి ఏడవలసిన సమయంలో ఏం చేస్తున్నారు అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. అర్థం కాలేదా, అర్థం కాలేదా, అందుకే నిన్ను పీత బుర్ర అన్నది. శరణ్య దర్శన్ని నువ్వు ఇంట్లో నుంచి బయటకు పంపించా అనుకుంటున్నావా? నువ్వు ఇంట్లో నుంచి బయటకు పంపించలేదు, నేను పంపించాను అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. మీరెందుకు పంపిస్తారు, మీరు అందరూ కలిసి ఉండాలన్నది కదా మీ కాన్సెప్ట్ అని చెప్పి అనన్య ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది. ఆ కాన్సెప్ట్ ఈ గుండెల్లో ఊపిరున్నంత వరకు మారదు. శరణ్య దర్శన్ని ఇంట్లో నుంచి బయటకు పంపించింది వాళ్ళిద్దరి మధ్య అపార్థాలు తొలగించుకొని సంతోషంగా తిరిగి ఇంటికి రావటానికి. కానీ నీ దృష్టిలో వాళ్ళు వేరు కాపురం పెట్టారు.
జస్ట్ లైక్ హనీమూన్ ట్రిప్ అని ఆనంద భైరవి అనన్యకు చెప్తూ ఉంటుంది. నో నో, హనీమూన్ ట్రిప్పా? మీరు కావాలని చెప్పి అలా అబద్ధం చెప్తున్నారు. నా ముందు ఓటమిని ఒప్పుకోలేక అలా చెప్తున్నారు. నేను నమ్మను అని అనన్య ఆనంద భైరవితో అంటూ ఉంటుంది. వాళ్ళను బయటికి పంపించాలి అని ఆసక్తి కాదు నీకు ఉండాల్సింది, ఆ శక్తి ఉండాలి. ఇక్కడ ఉంది భైరవి, ఆనంద భైరవి అని ఆనంద భైరవి అనన్యకు చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య ఆనంద భైరవి దగ్గరకు వెళ్ళి, అత్తయ్య గారు ఆయనకు నాతో కాపురం చేయటం ఇష్టం లేదండి, అందుకే కాలికి వేస్తే ఏలికి, ఏలికేస్తే మెడకి వేస్తున్నారు, నా వల్ల కావట్లేదండి అని శరణ్య ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. నీ వల్ల కావట్లేదా? అయితే దర్శన్కి విడాకులిచ్చి ఇంట్లో నుంచి వెళ్ళిపోతావా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. దానికన్నా చచ్చిపోవడం నయం, నా ప్రాణం పోనైనా పోతుంది కానీ విడాకులు మాత్రం ఇవ్వను అని శరణ్య చెప్తూ ఉంటుంది. అయితే లగేజ్ సర్దుకొని నీ భర్తతో కలిసి నీ భర్త ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అదేంటండి అలా మాట్లాడుతున్నారు? ఈ గడపలోకి నేను కోడలిగా అడుగు పెట్టింది ఈ కుటుంబాన్ని వేరు చేయడానికా అని శరణ్య ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది. ఆయనకు విడాకులిచ్చిన ఈ ఇంటి నుంచి బయటకు వెళ్ళిన నా గుండె తట్టుకోలేవదండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఆ రెండింటిలో ఏది జరగదు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. మరి ఇప్పుడే కదా నన్ను బ్యాగు సర్దుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నారు అని శరణ్య అంటూ ఉంటుంది. ఇప్పటికీ అదే చెప్తున్నాను అని ఆనంద భైరవి శరణ్యకు చెప్తూ ఉంటుంది. నిన్ను ఈ గడప దాటమంటుంది నీ భర్తను నీ మనిషిగా మార్చుకోవడానికి, ఏర్పడిన గడ్డు కాలం నుంచి తప్పించుకోవడానికి. నువ్వు ఇప్పుడు దాటుతుంది ఆనంద నిలయాన్ని కాదు, నీ జీవితంలో ఏర్పడిన గడ్డు కాలాన్ని. జాగ్రత్తగా ఉండు, దర్శన్ని నీ వైపు తిప్పుకో. ఇది నీకు just honeymoon trip. Honeymoon trip నుంచి తిరిగి వచ్చేలోపు దర్శన్ నీ వాడైపోవాలి అని ఆనంద భైరవి శరణ్యకు చెప్తూ ఉంటుంది. కానీ అందుకు నాకు ఆయన అవకాశం ఇస్తారా అని శరణ్య అడుగుతూ ఉంటుంది. అవకాశం ఇచ్చేలా చెయ్యి, వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకో, ఈ అత్తయ్య చెప్పిన మాటలను గుర్తుపెట్టుకో అని ఆనంద భైరవి శరణ్యకు చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య గారు, నా భర్తను నా మనిషిగా తిరిగి తీసుకొని వస్తాను అని శరణ్య ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. ఇది అసలు జరిగింది, దీన్ని అసలు స్కెచ్ అంటారు. నువ్వు గీసిన ప్రతి గీతని పిచ్చి గీతల్ని స్కెచ్ అనరు అని ఆనంద భైరవి అనన్యకు జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. ఈ ఆనంద స్కెచ్ వేసిందంటే అది బ్రహ్మ రాసిన రాత లాంటిది. నువ్వు నీలాంటి బ్రహ్మ రాక్షసులు ఎంతమంది వచ్చినా కూడా దాన్ని మార్చలేవరు అని ఆనంద భైరవి అనన్యకు చెప్తూ ఉంటుంది. అనన్య, దర్శన్ని సరే నేను ఇంట్లో నుంచి బయటకు పంపించే ప్రయత్నం చేసినందుకు థాంక్స్ అని చెప్పి ఆనంద భైరవి అనన్యకు షేక్ హ్యాండ్ ఇచ్చి మరీ థాంక్స్ చెప్తూ ఉంటుంది. ఇక అనన్య కోపంగా తన రూమ్లోకి వస్తుంది. ఆనంద భైరవి స్కెచ్తో శరణ్య దర్శన్లను బయటకు పంపించిందా అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు అనన్య వేస్తున్న స్కెచ్ ఏంటో, నా స్ట్రాటజీ ఏంటో నీకు అర్థమవుతుంది ఆనందభైరవి అని అనన్య లగేజ్ సర్దుకుంటూ ఉంటుంది. అప్పుడే రోహిత్ రూమ్లోకి వస్తాడు. ఏమండి, మీ లగేజ్ కూడా సర్దేశాను, వెళ్దాం పదండి అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఏంటి ఇంట్లో జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటి, నువ్వు మాట్లాడుతుందేంటి, మన ఇద్దరం హనీమూన్కి వెళ్దామా అని రోహిత్ అంటూ ఉంటాడు. హనీమూన్కి కాదండి, మనం కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోదాం అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. అప్పుడే లీలావతి, కోటేశ్వరరావు అనన్య రోహిత్ మాట్లాడుకుంటున్న మాటలను వింటారు. అమ్మా అనన్య, ఏం మాట్లాడుతున్నావమ్మా? దర్శన్ అంటే చెప్తే వినే పరిస్థితిలో లేడు, నీకు ఇంట్లో నుంచి బయటకు వెళ్లాల్సిన పరిస్థితి ఏమొచ్చిందమ్మా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. అయ్యో నేను చెప్పేది వినండి అత్తయ్య గారు అని అనన్య అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.